అమ్మవారికి పొంగల్ రెడీ చేసుకుంటున్నాను. ఇందులో కావాల్సినవన్నీ 3 యాలకులు కూడా తీసుకుంటున్నాను, 1 కిలో బెల్లం, ఇవన్నీ మెత్తగా నల్లగొట్టాలి. పచ్చి కొబ్బరి ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నా, సగం భాగం ఇప్పుడు సన్నలుగా తరిగి వేస్తాను, పొంగల్లోకి బాగుంటుంది. చేతుల్లో గుచ్చుకుంటుంది, జాగ్రత్తగా తీసుకోవాలి. కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటాయి. సన్న ముక్కలుగా వేసుకోవాలి. అన్నీ సన్న ముక్కలుగా కట్ చేస్తాను. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేను పచ్చి కొబ్బరి ఉంది కదా అని వేస్తున్నాను.
అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసుకున్నాక మళ్ళీ కడుక్కుంటున్నాను. శుభ్రంగా కడిగి తీసుకున్నాను. బెల్లం కూడా మెత్తగా నలగొట్టాల. బాగా గట్టిగా ఉండేటట్టున్నాయి గడ్డలు. అన్నం అయితే పొంగల్ అయితే ఉడికింది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు, దంచుకున్న ఎలాచి కూడా వేస్తున్నాను. కొద్ది కొద్దిగా బెల్లం వేస్తూ కలపాలి.
ఇంకా కొద్దిగా కూడా వేస్తున్నాను బెల్లము. పొంగల్ తీయగా బాగుండాలంటే బెల్లం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. సైడ్లు అంతా వైట్ అన్నం లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకుంటాం. మొత్తం కలపాలి. మొత్తం కలిసేలాగైతే కలిపేసాను. బెల్లం కొద్దిగా అక్కడక్కడ గడ్డలుగా ఉంది, కరిగేదాకా కొద్దిగా స్టవ్ మీదే ఉంచుతాను. ఫైనల్గా ఒక కప్పు పాలు పోసుకుంటున్నాను.
పొంగల్ అయితే రెడీ అయిపోయింది. పాలు కూడా కలిపి మొత్తం కలిసేలాగా పాలు పోసి మొత్తం కలిపాను. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటాను, మళ్ళీ అడుగు అంటుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, గుడికైతే బయలుదేరుతున్నాను. మాల తీసుకున్నాను, అమ్మవారికి మాల తీసుకున్నాను అండి. కాయ కర్పూరం అన్నీ రెడీ చేసుకున్నాను. కడ్డీలు, అమ్మవారి పువ్వులు అన్నీ. అమ్మవారికి ఇష్టమైన బెల్లం పొంగల్ చేశాను, తీసుకెళ్తున్నాను. ఈరోజు నైవేద్యం బెల్లం పొంగలి అమ్మవారికి. గుడి దగ్గరికి వెళ్ళేసి వస్తాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్.
గుడి దగ్గర ఉన్నాను ఫ్రెండ్స్. గుడి ముందు అమ్మవారి ముందు ఉన్న స్వామి పోతురాజు స్వామి, అమ్మవారి తమ్ముడు పోతురాజు, పోలేరమ్మ తల్లి, మా ఊరి గ్రామ దేవత పోలేరమ్మ తల్లి. అందరినీ చల్లగా కాపాడు తల్లి.